హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే సిర్రికూర తాలింపు చేస్తున్నాను అండి. సిర్రాకు తాలింపు. సిర్రాకు కట్ చేసుకునేసి కడిగేసి క్లాత్ మీద ఆరేసాను. ఆరేసిన తర్వాత అది ఆరే లోపల ఇక్కడ వచ్చి స్టవ్ మీద కడాయి పెట్టేసుకునేసి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకునేసి పోపు దినుసులు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఆనియన్స్ రెండు కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసుకున్నాను. తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు తుంచేసుకున్నానండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ తర్వాత పసుపు వేసేసుకునేసి ఆనియన్స్లో ఏం వేపేసుకుందాము. ఎందుకంటే ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు రెండు ఏవైనా వేసుకోవచ్చండి, కారం బాగా పడుతుంది, అందువల్ల నేను అట్లా వేసుకుంటున్నాను. తర్వాత ఇవి వేగిన తర్వాత సిరికూర అంతా వేసేసుకుందాము. ఈ విధంగా క్లాత్ మీద ఆరబెట్టేసుకుని వేసుకుంటే పొడి పొడిగా వస్తుందండి సిర్రాకు తాలింపు. ఇలా చేయండి ఎప్పుడైనా కూడా సరే, సూపర్గా ఉంటుంది తాలింపు కూడా. ఎప్పుడు కూడా మనము వడేసుకొని వేసుకుంటే ముద్ద కడుతుందండి. దీనికి మాత్రం మూత పెట్టకుండానే వేయించుకోవాలి మనం తాలింపు. చూడండి ఏగిపోయింది కదా, ఇంకొంచెం వేగాలి. సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ ఈ ఈ మూమెంట్లో వేస్తే సిర్రాకు బాగా పడుతుందన్నమాట, ఉప్పు పడుతుంది అనమాట. సాల్ట్ పడితే టేస్ట్ బాగుంటుంది. చూడండి ఏగిపోయింది. ఏగిపోయిన తర్వాత ఇది చల్లారి పెట్టిన తర్వాతే పల్లీల పొడి వేసుకోవాలి. వేడి మీద వేసుకుంటే ముద్ద కడుతుంది. చూడండి ఈ విధంగా పల్లీల పొడి, పల్లీలు, తర్వాత కారము, వెల్లుల్లిపాయలు వేసేసుకొని మిక్సీ పట్టుకుని ఉప్పు వేసేసుకొని అదే వేసుకున్నానండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వేసేసుకున్నాను. రుచి ఎలా ఉందో చూద్దామండి. చూసేసి చూసిన తర్వాత మీరు ఒక లైక్, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.